భారతదేశంలో అత్యంత పవిత్రమైన మరియు ప్రాచీనమైన జ్యోతిర్లింగం సోమనాథ జ్యోతిర్లింగం. ఇది గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరాన ద్వారకా సమీపంలో ప్రభాస పటన్ అనే గ్రామంలో ఉంది. శివపురాణం ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తెలు ఇరవై ఏడు మందిని వివాహం చేసుకున్నాడు. కానీ చంద్రుడు వారందరిలో రోహిణిని మాత్రమే ఎక్కువగా ఇష్టపడేవారు. మిగతా భార్యలను నిర్లక్ష్యం చేశాడు. మిగతా భార్యలు ఈ విషయము దక్షునికి చెప్పారు. దక్షునికి కోపం వచ్చి నీ కాంతి ఒక్కొక్క రోజు తగ్గి నశించిపోవును అని శపించాడు. ఈ శాపం వల్ల చంద్రుడి కాంతి తగ్గిపోయింది. చంద్రుడు శివుని కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నమై దక్షుని శాపం నేను ఆపలేను, కానీ పదిహేను రోజులు కాంతిని కోల్పోయి మళ్ళీ పదిహేను రోజులు కాంతిని పొందుతావు అనే వరం ఇచ్చాడు. సోమ అంటే చంద్రుడు, నాద అంటే స్వామి, సోమనాథ అంటే చంద్రుని స్వామి, సోమనాథ అంటే చంద్రుని కాపాడిన శివుడు. చంద్రుడు తపస్సు చేసిన ఈ ప్రాంతాన్నే సోమనాథ్ అంటారు. ఈ విధంగా సోమనాథ జ్యోతిర్లింగం ఏర్పడింది. ఇది మొదట రెండు వేల సంవత్సరం క్రితం నిర్మించినట్లుగా చెబుతారు. మహమ్మద్ గజని వెయ్యి ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. మల్లికాపూర్, ఔరంగజేబ్ వంటి ముస్లిం పాలకులు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. భీమ్దేవ్, కింగ్స్ ఆఫ్ సౌరాష్ట్ర, మరాఠా, రాణా హమీర్ వంటి భక్తులు పునర్నిర్మించారు. భారత స్వాతంత్రం అనంతరం దేశపు తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పునర్నిర్మించారు. ఇది ప్రపంచానికే ఉత్తర దిక్కుగా ఉన్న చివరి భూభాగంపై నిర్మించబడినటువంటి జ్యోతిర్లింగం మరియు సముద్ర తీరాన ఉన్న జ్యోతిర్లింగం. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటిది. ఈ సోమనాథ జ్యోతిర్లింగ దర్శనంతో భక్తులకి జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఓం నమః శివాయ.